ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో? ఎలా ఉంది మీకు?
సూపర్గా ఉందండి. మామూలుగా రోడ్లు సూపర్గా ఉన్నాయండి. అసలు యాక్సిడెంట్లు అవ్వట్లేదండి. మాకు అన్నీ బాగా వచ్చేస్తున్నాయండి. మా నాన్నగారు అసలు సూపర్గా చేసేస్తున్నాండి. ఇంకా అందుకని ఏం చెప్పమండి,
అదే.
యాక్సిడెంట్లు కూడా బాగా అవుతుందండి. జనాలు జనాలు వస్తున్నారండి. ఆ కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయండి. ఆ నాన్నగారి ప్రభుత్వం అంటే బ్రహ్మాండం అండి.
అంటే మరి పథకాలు ఇచ్చాను, ఈ రోజు ఇల్లు ఇచ్చామని చెప్తున్నారు.
ఇచ్చారండి, కాదన్నాను. చంద్ర chandrababu నాయుడు కూడా ఒకప్పుడు ఇద్దామని అన్ని కడుతున్నాండి. మేమే దోలెక్కిపోయింది కదండి, అందుకని తీసుకెళ్ళి ఈ ఓటు ఆ ఓటుకి ఇస్తామండి. ఇప్పుడు బాగా దోలనిందండి, మళ్ళీ ఇటు వేస్తామండి.
అంటే మీకు డ్వాక్రా రుణాలు ఇచ్చాము సున్నా వడ్డీగా అని అంటున్నారు కదా.
ఇచ్చాడండి, ఆయన కూడా ఇచ్చాడండి. మాకు పసుపు కుంకుమ పదివేలు ఇచ్చాడండి. ఆయన కనపడలేదండి అప్పుడు మాకు. ఇప్పుడు కనపడింది కదండి, బాగా కనపడిందండి. ఇప్పుడు మాకు బాగా పూర్తిగా తలంటారు కదండి, కొద్దిగా ఇప్పుడు బాగుంది.
అంటే ఎలా ఉన్నాయి కరెంటు బిల్లులు? ఎలా ఉన్నాయి ఈరోజు?
అబ్బే సూపర్ అండి బాబు. మాకు రెండు వందలు వచ్చేది నాలుగు వేలు వస్తుందండి. సూపరు.
కాదు, కరెంటు బిల్లులు మనుషులు పిండేస్తున్నాయి. ఇంక పర్లేదు, కరెంటు
ఏమండి, మాకు ఐదు వందలు వచ్చేది ఇంటికి, అదే ఎక్కువ అనుకునేవాళ్ళం అండి.
బాబాయ్ పద్దెనిమిది వందలు అద్దె కట్టమా, కరెంటు బిల్లులే కట్టమా?
ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది. పోయింది ఏందండి, ఈ డబ్బులు ఇటు కడుతున్నామండి.
అదే కరెంటు బిల్లులే కట్టమా?
ఆయన అన్యాయం చేయలేదండి. అమ్మ నీకు డబ్బులు ఇస్తున్నామా, నువ్వు ఉండవే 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 ఉండవే.
ఇల్లు కూడా ఎవరా డబ్బులు కట్టమా? యాభై వేలు ఏటా ఉంది.
ఏమండి, వాడు ఆయన పథకం ఇస్తున్నాడండి. కరెంటు బిల్లు కూడా అలాగే కట్టించుకుంటున్నాండి. న్యాయం చేశాడండి. ఈ డబ్బులు ఇచ్చాండి, అటు కట్టించేసుకున్నాడు. న్యాయమండి ఆయన చేసింది. మమ్మల్ని న్యాయం చేశాడు కనుక ఈసారి నమస్కారం చెప్పండి, ఇటు వేస్తామండి.
మరి గుడివాడలో మళ్ళీ గెలుస్తా అంటున్నాడు కదా.
గెలుస్తాండి. ఓటు వేస్తే గెలుస్తామండి, ఓటు అయిపోతే గెలవండి. మా ఊరు రోడ్లు మాకు జరిగే అన్ని జరిగితే కరెంటు బిల్లులు తగ్గించేసి రోడ్లన్నీ బాగు చేసి మాకు రేట్లు తగ్గించేస్తే చాలు. ఈ ఈ ఉచిత పుస్తకం వద్దు అక్కర్లేదు, ఈ పథకాలు వద్దు మాకు. ఈ నాలుగు చేస్తే చాలు. కరెంటు బిల్లు తగ్గించి ఈ రోడ్లన్నీ బాగు చేసి శుభ్రంగా మమ్మల్ని చూస్తే చాలయ్యా. అది.
నా పేరు ఇమ్మిడిశెట్టి భాను అన్న, గుడివాడ అన్న.
ఎవరన్నా ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో? ఎలా ఉంది? ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం వల్ల మాకు ఎలాంటి యూజ్ ఏం లేదన్న. ఈ ఎమ్మెల్యే వల్ల కూడా ఎలాంటి యూజ్ లేదు.
ఎందుకని అన్న?
ఈయన పంతొమ్మిది సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి కూడా గుడివాడ అభివృద్ధి చేసింది ఏమీ లేదు. మొత్తం శూన్యం. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కొత్తగా ఇచ్చిన టిడ్కో హౌస్లో కానీ సరైన మౌలిక వసతులు కూడా లేవు. అన్నీ సగం సగం చేశారు.
మరి ఈసారి గెలుస్తా మళ్ళీ నేనే అంటున్నాడు కదా ఇక్కడ.
అవన్నీ వాళ్ళ భ్రమే అన్న, అవన్నీ వాళ్ళ భ్రమే.
అంటే ఈరోజు ఇన్ని పథకాలు ఇచ్చాడు జగన్ వచ్చాకే మంచి జరుగుతుందని చెప్తున్నారు కదా.
అన్ని పథకాలు అన్నీ ఎవరికి ఏమీ లేదన్న. అలాంటి ఏమి ఎక్కువ మందికి ఎవరికి ఏం చేరలేదు. అన్ని వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా వాళ్ళ మల మద్దతుదారులకే అన్ని పథకాలు వస్తున్నాయి, సామాన్య ప్రజలకి రావట్లేదు.
అంటే ఈరోజు ఇల్లు ఇచ్చామని చెప్తున్నారు.
గుడివాడలో ఇల్లు ఇచ్చాము, ఇవన్నీ మంచి.
ఇల్లు ఇచ్చినా కూడా సరైన వసతులు లేకుండా ఇస్తే సామాన్య ప్రజలు ఎక్కడ ఉంటారన్న? అది
అదే మరి సవాళ్ళు చేస్తున్నారు కదా, నూట డెబ్బై ఐదు గెలుస్తాం ఈసారి అని చెప్పి.
ఈసారి నూట డెబ్బై ఐదు కాదన్న, పదిహేడు సీట్లు వస్తే గొప్పే జగన్ గవర్నమెంట్కి.
అంటే నేను ఈ రోజు ఇంటింటికి మా ప్రభుత్వాన్ని పంపిస్తాం, వాలంటీర్లు వస్తున్నారని చెప్తున్నారు కదా, ఏం చెప్తారు దాన్ని?
వాలంటీర్లు వచ్చినా కూడా వాళ్ళే పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారన్న.
అదే అంటే ఎలా ఉండబోతుంది బ్రదర్ ఎన్నికలు అనేవి?
రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు, జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం అనేది స్థాపించబోతున్నాం అన్న.
అంటే పవన్ కళ్యాణ్కి మహిళల్ని గౌరవించడం చేత కాదు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు నాలుగు సంవత్సరాలకు ఒకసారి అని చెప్పి దాని మీద ఆరోపణలు చేస్తున్నారు.
అది పెళ్ళిళ్ళు అనేది ఎవరి వ్యక్తిగత విషయం వాళ్ళది కదన్న. వేరే వాళ్ళకి లీగల్గా డైవర్స్ ఇచ్చే పెళ్లి చేసుకుంటారు కానీ ఒకళ్ళు ఉంచుకొని అయితే అట్లా చేయరు కదా.